సో ఇప్పుడే చూసుకున్నట్లయితే హైడ్రా గుబులు అయితే స్టార్ట్ అయిపోయిందనమాట తెలంగాణ ప్రజల్లోని. మనకి హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజిగిరి తదితర జిల్లాల్లో అనేక భవనాలు హైడ్రా కూల్చివేయటం ఉమ్మడి జిల్లాలపై తీవ్ర ప్రభావమే చూపింది. ఎక్కడ భూమి కొనుగోలు చేస్తే ఏ సమస్య వస్తుందోనన్న గుబులు జనంలో మొదలైంది. అందుకే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా భూముల కొనుగోలు, రిజిస్ట్రేషన్లు తగ్గి స్థిరాస్తి వ్యాపారం పడిపోయింది. నిత్యం క్రయ విక్రయాలతో కళకళలాడే సబ్ రిజిస్టర్ కార్యాలయాలు ఇప్పుడు బోసిపోయి కనిపిస్తూ ఉన్నాయి. మొత్తంగా చూసుకున్నట్లయితే నెల రోజుల నుంచి హైదరాబాద్లోని చెరువులు, నీటి కుంటలు, ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మించిన వాణిజ్య సదుపాయాలు, విల్లాలను కూడా హైడ్రా కూల్చివేస్తూ ఉండటంతో అందరిలో ఆలోచన మొదలైంది. ఎఫ్టీఎల్, బఫర్ జోన్ అంటే ఏమిటో తెలుసుకుంటూ అవగాహన పెంచుకుంటూ ఉన్నారు. చెరువులు, కాలువల వద్ద కానీ అన్ని అనుమతులు ఉండి ఏ వివాదం లేని భూములకైతేనే కొనుగోలు చేస్తూ ఉన్నారన్నమాట. అయితే ఈ విధంగా చూసుకుంటే మళ్ళీ పుంజుకోవడానికి టైం అయితే పట్టే అవకాశం అయితే ఉంది. రాజధాని వాసులు అనాసక్తి అయితే చూపిస్తూ ఉన్నారు. హైదరాబాద్కు సమీపంలో బాలానగర్, రాజాపూర్, జడ్చర్ల, నవాబ్పేట, మిడిల్ మిడ్జిల్ మండలాల్లో భూములు రాజధానికి చెందిన వ్యాపారులు ఎక్కువగా కొనుగోలు చేశారు. ఇప్పుడు వారు ఆసక్తి చూపడం లేదు. ఆగస్టులో చూసుకుంటే రిజిస్ట్రేషన్లు భారీగా జరిగినాయి, కానీ ఇప్పుడు మొత్తం తగ్గిపోయినాయి అనమాట. అయితే కార్యాలయాల వారీగా వివరాలు కూడా అయితే తక్కువగానే ఉన్నాయి. మొత్తంగా చూసుకున్నట్లయితే మీరు చూసుకోవచ్చు, హైడ్రా వచ్చిన నేపథ్యంలో రాష్ట్రంలో భూ కొనుగోలుదారులు అందరూ కూడా వెనక్కి అయితే తగ్గుతూ ఉన్నారన్నమాట. ఇప్పుడు ఏం జరుగుతుందో తెలియక. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.